ప్రధాని మోదీ శంకుస్థాపన చేసిన కొప్పర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక కారిడార్ల ద్వారా రాయలసీమ పారిశ్రామిక ముఖచిత్రం మారే అవకాశం ఉంది. ఎంతో కీలకమైన ఈ ప్రాజెక్టుల విషయంలో కీలక ముందడుగు పడింది. అసలు ఈ కారిడార్లతో ఎన్ని లక్షల ఉద్యోగాలు రానున్నాయి, ఎన్ని వేల కోట్ల పెట్టుబడులకు అవకాశం ఉంది, ఇందుకు కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలేంటో ఈ కథనంలో చూద్దాం.
ఓర్వకల్లు, కొప్పర్తి పారిశ్రామిక కారిడార్ల అభివృద్ధికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై కోట్లతో చేపట్టే పనులకు ప్రధాని మోదీ గురువారం శంకుస్థాపన చేశారు. ఈ నిధులతో ఓర్వకల్లు, కొప్పర్తి పారిశ్రామిక కారిడార్లలో రహదారుల నిర్మాణం, నీటి వసతులు సహా ఇతర మౌలిక వసతుల కల్పన పనులు చేపట్టనున్నారు. ఒక కొప్పర్తిలోనే రెండు వేల కోట్ల రూపాయలతో రెండు వేల ఐదు వందల తొంభై ఆరు ఎకరాలను అభివృద్ధి చేయనున్నారు. మొత్తంగా ఈ రెండు కారిడార్లలో వేలాది మందికి ఉపాధి అవకాశాలు లభించే అవకాశముంది. కర్నూలు జిల్లాలో అపారమైన వనరులు ఉన్నా ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లేక వేలాది మంది పొరుగు రాష్ట్రాలకు వలస వెళ్తారు. ఈ నేపథ్యంలో జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధే లక్ష్యంగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఓర్వకల్లు మెగా ఇండస్ట్రియల్ హబ్ ప్రాజెక్టును తెరపైకి తెచ్చింది. కర్నూలుకు ఇరవై కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారికి ఆనుకుని ఓర్వకల్లు వద్ద పారిశ్రామిక కారిడార్ను అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. దీనికి ఓర్వకల్లు మండలంలోనే ఇరవై రెండు వేల ఎకరాలను ప్రభుత్వం గుర్తించింది. ఏపీఐఐసికి పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై ఎకరాలు కేటాయించింది. గట్టుపాడు వద్ద ప్రతిపాదించిన ఉత్తర, దక్షిణ క్లస్టర్లలో రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒక ఎకరాల్లో ప్రతిపాదించిన క్లస్టర్ను ఏపీఐఐసి ద్వారా అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. దీనికి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై పాయింట్ మూడు తొమ్మిది కోట్లు ఖర్చవుతుందని అంచనా. ఇందులో సుమారు పదిహేడు వందల యాభై నాలుగు ఎకరాలు పారిశ్రామిక అవసరాలకు కేటాయించనుంది.
టూ ఇండస్ట్రియల్ నోడ్స్ అండి. ఒకటి Orvakal industrial estate in Kurnool district, రెండు Kopparthi industrial node in Kadapa district అండి. ఈ రెండు నోడ్స్ కి కూడా Central Government National Investment Corridor Trust is developing along with A P I C అండి. నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై కోట్లతో they are developing a industrial corridor అండి. దీంట్లో readymade plug and play facilities create చేసి కొత్త ఇన్వెస్టర్స్ వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా ఎంప్లాయ్మెంటు వాళ్ళ ఆఫీస్ సెటప్ చేసుకునేలాగా they developing this industrial parks అండి. రెండు చోట్ల కూడా ప్రధానమంత్రి గారు వేసిన ఫౌండేషన్ స్టోన్ త్వరగా కంప్లీట్ చేసేస్తే ఇండస్ట్రియల్ నోడ్స్ రెండు we can expect an investment of twenty one thousand crores and an employment of one lakh in Rayalaseema district.
Y C P ప్రభుత్వంలో నత్తనడకన సాగిన ఓర్వకల్లు పారిశ్రామిక కారిడార్ పనులు కూటమి ప్రభుత్వం రాకతో ఊపందుకున్నాయి. ఓర్వకల్లు మండలం గుట్టపాడు సమీపంలోని జైరాజ్ ఇస్పాత్ స్టీల్ ప్లాంట్ పనులు చకచకా సాగుతున్నాయి. వైసీపీ హయాంలో ఈ కంపెనీ పనులు ముందుకు సాగలేదు. రెండు పాయింట్ రెండు మిలియన్ టన్నుల ఉక్కు తయారీ పరిశ్రమను ఏర్పాటు చేసేందుకు సదరు సంస్థ పనులు ప్రస్తుతం శరవేగంగా జరుగుతున్నాయి. ఈ పరిశ్రమలోనే మూడు వేల రెండు వందల మందికి ప్రత్యక్షంగా, పన్నెండు వేల మందికి పరోక్షంగా ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఓర్వకల్లు పారిశ్రామిక హబ్ అభివృద్ధికి కేంద్రం కూడా ముందుకొచ్చింది. మొదటి దశలో రెండు వేల ఆరు వందల ఎకరాల్లో, రెండో దశలో రెండు వేల ఒక వంద ఎకరాల్లో మొత్తం కలిపి నాలుగు వేల ఏడు వందల ఎకరాల్లో అభివృద్ధి చేయనున్నారు. ఇందులో రోడ్లు, డ్రైనేజీలు, నీటి వసతి, విద్యుత్ తదితర మౌలిక వసతులు కల్పించనుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మొదటి దశలో ఎంఎస్ఎంఈ పార్కు అభివృద్ధికి రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్లు ఖర్చు చేయనున్నట్లు ప్రకటించింది. తద్వారా పన్నెండు వేల కోట్ల పెట్టుబడులు వచ్చే అవకాశముందని, నలభై ఐదు వేల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని అంచనా వేస్తున్నారు. దేశంలోనే మొట్టమొదటి చిప్ తయారీ సెమీ కండక్టర్ పరిశ్రమ ఓర్వకల్లులో ఏర్పాటు చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇండి చిప్ సెమీ కండక్టర్స్ లిమిటెడ్ సంస్థ తన భాగస్వామ్య సంస్థ అయిన జపాన్కు చెందిన మైక్రో టెక్నాలజీ కంపెనీతో కలిసి స్థాపించనున్నారు. పద్నాలుగు వేల కోట్లకు పైగా పెట్టుబడులతో పరిశ్రమ స్థాపించేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ పరిశ్రమకు అవసరమైన నూట ముప్పై ఎకరాల భూమిని ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. భూమిని ఓర్వకల్లు సమీపంలో గుర్తించారు. దీని ద్వారా ప్రత్యక్షంగా రెండు వేల మందికి, పరోక్షంగా పదివేల మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. చెన్నై కారిడార్లో భాగంగా కొప్పర్తిని పారిశ్రామిక హబ్గా కేంద్ర ప్రభుత్వం ఇదివరకు ప్రకటించింది, నిధులు కేటాయించింది. ఈ నిర్ణయంతో అతిపెద్ద కంపెనీలు కొప్పర్తి పారిశ్రామిక కారిడార్లో పరిశ్రమలను స్థాపించనున్నాయి. దీంతో ప్రత్యక్షంగా, పరోక్షంగా ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షల మందికి ఉపాధి అవకాశాలు దక్కనున్నాయి.
అత్యంత అద్భుతమైనటువంటి పదమూడు వేల నాలుగు వందల కోట్ల విలువైనటువంటి మౌలిక సదుపాయాలని, ప్రాజెక్టుల్ని శంకుస్థాపన చేయటము, ప్రారంభోత్సవం చేయటము, లక్షలాది మంది రాయలసీమ వాసులు హాజరైనటువంటి ఈ సభ సాక్షిగా జాతికి ఆవిష్కృతం చేయటం జరిగింది. సంకల్పంతో కార్యక్రమాన్ని గతంలో ప్రకటించడం జరిగింది. ఆ యొక్క ప్రకటనని వాస్తవ రూపం దాలుస్తూ దానికి కావలసినటువంటి నిధులు విడుదల చేసి అభివృద్ధి చేయాలి ఆ పారిశ్రామిక వాడలు అని నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఐదేళ్ల కిందటే విశాఖపట్నం చెన్నై పారిశ్రామిక కారిడార్లో భాగంగా కొప్పర్తిని అభివృద్ధి చేయాలని కేంద్రం భావించినా గత వైసీపీ ప్రభుత్వం సహకారం లేకపోవడంతో అది కార్యరూపం దాల్చలేదు. కానీ సీఎం చంద్రబాబు తీసుకున్న చొరవతో రాయలసీమ నడిబొడ్డున ఉన్న కడప శివారులో కమలాపురం నియోజకవర్గంలో పెండ్లిమర్రి, సీకే దిన్నె, వల్లూరు మండలాల్లోని ఆరు గ్రామాల పరిధిలో ఆరు వేల ఏడు వందల నలభై పాయింట్ నాలుగు నాలుగు ఎకరాల్లో కారిడార్ ఏర్పాటైంది. పదిహేడు వేల మూడు వందల పది కోట్ల పెట్టుబడులు ఆకర్షిస్తూ కొప్పర్తి పారిశ్రామిక నోడ్గా గుర్తిస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. తద్వారా రవాణా మార్గాలు, ఉపాధి అవకాశాలతో జిల్లా సహా పరిసర ప్రాంతాల దశ మారనుంది. ఓర్వకల్లు, కొప్పర్తి పారిశ్రామిక కారిడార్లతో అభివృద్ధితో కడప, కర్నూలు జిల్లాలకు మంచి రోజులు రానున్నాయి. వృధాగా పడి ఉన్న వేలాది ఎకరాల్లో పారిశ్రామిక ప్రగతి పరుగులు పెట్టనుంది. ఫలితంగా లక్షలాది మంది యువతకు ఉపాధి అవకాశాలు లభించనున్నాయి.